రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ప్రజాపాలన కార్యక్రమంలో భాగంగా పెద్దపల్లి జిల్లా ఎలిగేడు మండలంలోని అన్ని గ్రామాలలో కలిపి 5353 కనెక్షన్లకు గాను ఇప్పటి వరకు 2000 మీటర్ల కలెక్షన్లు ఆన్లైన్ నమోదు చేయడం జరిగిందని ఏఈ సంపత్ కుమార్ మరియు లైన్మెన్ భాస్కర్ తెలియజేశారు.
వైకుంఠం
7702 491 928.
అడుగు వైరు అడుగు పోదాం.
లో గృహజ్యోతి రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన గృహజ్యోతి కార్యక్రమంలో భాగంగా ఈరోజు నర్సాపూర్ గ్రామంలో మా విద్యుత్ సిబ్బందితో రావడం జరిగింది. ఈరోజు ఈ విద్యుత్ వినియోగదారులు ఎవరైతే 200 యూనిట్ల లోపు వాడుకుంటున్నారో వారందరూ వారి యొక్క రేషన్ కార్డు, ఆధార్ కార్డు, ప్రజాపాలన దరఖాస్తు నెంబరు, సెల్ ఫోన్ నెంబరు తీసుకొని వచ్చినచో మేము ఆన్లైన్లో ఎంటర్ చేస్తే వారికి ఈ 200 యూనిట్ల లోపు రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే గృహజ్యోతి పథకం కింద ఉచిత విద్యుత్ అనే ప్రకటిస్తున్నది కాబట్టి దాని యొక్క భాగంగా మేము ఆన్లైన్లో ఎంటర్ చేయడం జరుగుతున్నది. అదేవిధంగా మండలంలోని ప్రతి గ్రామ పంచాయతీ పరిధిలో అందరూ కూడా ఈ యొక్క గృహజ్యోతి కార్యక్రమంలోనటి దాన్ని నమోదు చేసుకోవాలని, విద్యుత్ వినియోగదారులు నమోదు చేసుకొని ఆన్లైన్లో ఎంటర్ చేసుకొని మా సిబ్బంది ద్వారా ఆన్లైన్లో ఎంటర్ చేసుకోవాలని కోరుకుంటూ సెలవు. లోపల ఇప్పటి వరకు మొత్తానికి మన మండలం లోపల 5300 అప్లికేషన్స్, 5300 మీటర్లకు గాను ఇప్పటి వరకు 1800 మంది వారి యొక్క వారు నమోదు చేసుకోవడం జరిగింది. మిగతా వారు కూడా వారి యొక్క గ్రామ పంచాయతీ పరిధిలో మా యొక్క సిబ్బంది ద్వారా నమోదు చేసుకోవాలని, గృహజ్యోతికి సంబంధించిన దాని డాక్యుమెంట్స్ను మా యొక్క సిబ్బందికి ఇచ్చి నమోదు చేసుకోవాలని కోరుచున్నాం.